హలో అండి, ఇన్స్టెంట్గా ఎప్పుడైనా ఈ దోశ తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. గోరు చిక్కుడుతో దోశ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఇలా వెజిటేబుల్స్తో ఒక్కసారి గోరు చిక్కుడుతో ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. వెజిటేబుల్స్ తినని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. అది ఏంటో తెలుసా? దోశ అయితే చేయబోతున్నాను. మరి ఎలా అనుకుంటున్నారా? గోరు చిక్కుడుతో దోశ, మేమైతే చౌలకాయలు అంటాము. వీటితో అయితే దోశ చేయబోతున్నాను. మరి గోరు చిక్కుడుతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. గోరు చిక్కుడుతో దోశ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఒక్కోరు ఒకలా పిలుస్తుంటారు. మేమైతే దీని వచ్చే వీటిని వచ్చేసి చౌలకాయలు అంటామన్నమాట. కొంతమంది గోరు చిక్కుడు అంటారు, ఒక్కోరు ఒకలా పిలుస్తుంటారు కదా. ఇప్పుడు వీటితో దోశ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటితో పని ఏమీ లేదు, కొద్ది మార్నింగ్ దీంతో పని అనమాట. వీటిని కొద్దిసేపు పక్కనైతే పెట్టేసుకుందాము. వెజిటేబుల్స్ తినని వాళ్ళకి ఈ విధంగా దోశ చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం అండి. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎలా అంటే మనం నైట్ నానేసుకోవాలి. నైట్ నానేసుకుంటే మనకు మార్నింగ్ అనేది బ్రేక్ఫాస్ట్ తొందరగా అవుతుంది. నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇవైతేనే చాలా బాగుంటుంది అనమాట. ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసేసుకొని బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత పావు కప్పు అండి, పావు కప్పు శనగ బ్యాళ్ళు అయితే తీసుకోవాలన్నమాట. శనగపప్పు అంటారు కదా, వాటిని అయితే తీసుకోవాలి. పావు కప్పు తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక టూ స్పూన్స్ అంతా మినప్పప్పు వేసుకోవాలి. వేసుకోకున్నా పర్లేదు, బా వస్తాయి, రావనకైతే లేదు. వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు స్పూన్లు ఎక్కువ అయితే అవసరం లేదు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని నీళ్ళు వేసుకొని ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలన్నమాట. వీటిని నీళ్ళు అయితే వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి చూడండి. రేషన్ బియ్యం కదా, డస్ట్ ఎక్కువ దుమ్ము ఎలా ఉంటుంది కాబట్టి బాగా కడుక్కోవాలి. మినప్పప్పు వేసుకోకపోయినా చాలా అంటే చాలా బాగా వస్తాయి.
ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి అయితే నీళ్లు వేసేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. మనకు నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి తొందరగా అవుతుంది. లేదు అంటే నాలుగు గంటల సేపు అయినా నానబెట్టేసుకోవచ్చు అండి, చాలు. ఇలా నీళ్ళు వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ వచ్చేసి మార్నింగ్ చూద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, చూసారు కదా మనకు బియ్యము మినప్పప్పు రెండు కూడా నానిపోయాయి, శనగపప్పు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం గోరుచిక్కుడిని అయితే కట్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు గోరుచిక్కుని కట్ చేసుకుని కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా చేత్తో అయినా చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే చాకుతో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ విధంగా చిన్న చిన్నగా చేసేసుకోవాలి. ఇలా నేత అయితే ఏమి ఉండదండి మనకు, కొంచెం లావుటి అయితే మటుకు ఈ విధంగా మనకి ఇలా తోలు అనేది వస్తుంది. ఇలా తీసేసుకోవాలి. ఇదైతే ఇలానే అన్నీ కూడా కట్ చేసేసుకుందాము. ఇలా నేతవైతే మనకు చాలా బాగా మెత్తగా కూడా అయితే మిక్సీ పట్టేటప్పుడు, ఇలా కొంచెం ముదిరినవైతే ఇలా తోలు అనేది ఉంటుందన్నమాట. ఇలా వస్తుంది, తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. వీటిని కడిగేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇవి కూడా వాటర్ అయితే వంపేసుకున్నా చూడండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోరు చిక్కుడుని అయితే ఇందులోకి అయితే వేసేసుకుందాం. నేనైతే హాఫ్ కప్పు తీసుకున్నాను అనమాట. నాకు వచ్చేసి కప్పు కంటే కొంచెం తక్కువ అయ్యాయండి. కప్పు అయినా తీసుకోవచ్చు, హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఇందులోకే వేసేసుకుందాము. ఇందులోకే వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం మిక్సీ కట్టే పట్టేటప్పుడు అన్నీ కూడా కలిసిపోతాయి అన్నమాట. ఇలా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకే కొన్ని అల్లం ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం ఇంకా గ్రీన్గా కనపడడం కోసం కొత్తిమీర అయితే వేసాను. కొన్ని మిరియాలు, లేదు అంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం అన్నీ కూడాను. చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు పట్టుకున్నది ఇలా ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకున్నా చూడండి. ఈ విధంగా పిండిని వచ్చేసి మెత్తగా పట్టుకోవాలి. చూసారా, మనకి గోరు చిక్కుడు కూడా మెదిగిపోయింది. ఈ విధంగా పట్టేసుకొని మిగతాది కూడా పట్టేసుకుందాం సేమ్ ఇలాగే. ఇంకా మిగతాది కూడా సేమ్ అలానే పట్టేసుకోవాలి చూడండి అంతా కూడాను. ఇప్పుడు మిగతా పిండిని కూడా అంతా కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇంకా మనకి ఇప్పుడు గోరుచిక్కుడుతో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ వేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత దోశ వేసి చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే చట్నీ అయితే చేసేసుకుందాం. కొద్దిసేపు అయితే దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసిన అండి. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించేసుకుందాము. పల్లీలు వేయించుకొని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇవి వచ్చేసి హైలో పెట్టుకుంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పల్లీలు అయితే తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ చిన్నవి అయితే కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మగ్గించుకోవాలి. వచ్చేసి కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే కావాలి చూడండి. ఇలా టమోటో, పచ్చిమిర్చి అన్నీ మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని పప్పులు అలాగే పల్లీలు అయితే వేసేసుకున్నాను మిక్సీ జార్లోకి. రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా సరిపడినన్ని వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా దీనికైతే తిరువాత పెట్టేసుకుందాము. ఇలా నూనె, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని తిరువాత కూడా పెట్టేసుకున్నాను చూడండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దోశ అయితే వేసేసుకుందాము. దోశ పిండి వచ్చేసి మరి ఒక గంట సేపు అలా అయితే పెట్టుకునే పని లేదు, వెంటనే కూడా వేసుకోవచ్చు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంక ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. పెన్నం కూడా వేడెక్కింది. ఇంకా పిల్లలు అయితే తినేసారనమాట. ఇంకా ఇప్పుడు ఇలా కలిపేసుకొని వేసేసుకుందాం ఒకసారి. ఇలా బాగా కలుపుకొని మనం దోశనైతే ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి చూడండి. చూడండి ఎంత బాగా వస్తుందో దోశ వచ్చేసి. ఇలా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ లేకపోయినా కూడా చాలా బాగా వస్తాయి, రావు అనకైతే అస్సలు లేదనమాట. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని చూసారా ఎంత ఈజీగా జరుగుతుందో దోశ వచ్చేసి. ఇన్స్టెంట్గా అయినా చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. చూసారా చాలా ఈజీగా వస్తుంది దోశ మటుకు. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. మనకి గోరు చిక్కుడుతో దోశ అయితే రెడీ అయిపోతుంది.
ఇలా తీసేసుకోవడమే చూడండి. ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాము. మీరు కావాలంటే సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. చిన్నగా వేసుకునేటప్పుడు కలుపుకొని వేసుకోండి. ఇలా వేసుకోవడమే. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు నూనె అయితే వేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవడమే. ఇలా ఇంకో సైడ్ కూడా కాలేసిన తర్వాత తీసేసుకోవడమే దోశ వచ్చేసి. అంతే అండి, గోరు చిక్కుడుతో దోశ అయితే రెడీ. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. అంతే అండి, గోరు చిక్కుడుతో దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారా, గుల్లగా చాలా బాగా వచ్చాయి అనమాట. మీరు సెట్ దోశలాగా కూడా మెత్తగా వేసుకోవచ్చు, కొంచెం బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. గోరు చిక్కుడు ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఇవ్వండి, సూపర్ ఉంది టేస్ట్ మటుకు. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోరు చిక్కుడుతో దోశ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.